అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధృతరాష్ట్ర మహారాజు గారి ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది కదా, దుర్యోధనాదుల్ని పంపలే, వీళ్ళని స్వాగతం ఇవ్వడం కోసం అని చెప్పనిటే వికర్ణుడు, చిత్రసేనుడు, ద్రోణుడు, కృపాచార్యుడు వీళ్ళకి ఎదుర్కోలు ఇవ్వడం కోసం అని చెప్పని వీళ్ళని పంపించట. నగరం హాస్తినపురం శనైః ప్రవివిశుస్తద శోభమానా మహాబలాః తత్ర తే పురుష వ్యాఘ్రాః శోక దుఃఖ వినాశన. మెల్లిగా బయలుదేరుతూ పెళ్లి నడకతోటి వీళ్ళు పట్టణంలోకి ప్రవేశించారు అన్నాడు. ఎందుకంత పెళ్లి నడకతోటి ప్రవేశించడము? చూడాలనే ఉద్దేశంతో పౌరులు, జానపదులు అందరూ కూడా వచ్చారు. వీళ్ళు వస్తారు, వస్తున్నారు అనే వార్త తెలియడంతో వచ్చి ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా దర్శనం కలగాలి, వాళ్ళకి తృప్తి కలగాలి. అందుకోసం మెల్లిగా వీళ్ళు పట్టణంలో ప్రవేశించారట. ఇక ధర్మరాజు గారు పెద్దలను ఎలా సంభావించాలో, చిన్నతోటి ఎలా మాట్లాడాలో ఆ విధముగా అందరితోటి తగి విధంగా మాట్లాడుతూ ఆయన గారు వస్తున్నారు. పౌరులు ఏమనుకున్నారు వీళ్ళు వస్తూ ఉంటేను? ఒకరన్నారట, అయం స పురుష వ్యాఘ్ర పునరాయాతి, ఇదిగోనండి ఆ మహానుభావుడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు, ఎంత ధర్మవేత్త, మళ్ళీ తన బిడ్డల్ని చూసుకున్నట్టుగానే మనల్ని ధర్మం ప్రకారం రక్షిస్తాడు అని ఒకరన్నారట. ఇంకొకళ్ళు అన్నారట, ఇప్పుడు ధర్మరాజు గారు హస్తినాపురం ప్రవేశిస్తూ ఉంటే అడవికి వెళ్లిన పాండు మహారాజు గారు తిరిగి వస్తూ ఉన్నట్టుగా ఉంది అన్నారట కొంతమంది. అగత ప్రియమస్మాకం చికీర్షు, ఎందుకు వస్తాడు ఆయన, ఎక్కడుంటే అక్కడే మహాసామ్రాజ్యం మహావైభవం, మనల్ని సంతోషపెట్టడం కోసమే వస్తే మనం ఆనందిస్తామని వస్తున్నాడు, మనకి సందేహం లేదు ఈ విషయంలోను. కిన్ను నాద్య కృతం తాత సర్వేషాన్న పరం ప్రియం, మనము ఇంతకంటే ఆనందించవలసినటువంటి విషయం ఇంకొకటి ఉంటుందా? కుంతీదేవితోడు సహా పాండవులందరూ తిరిగి వస్తున్నారు అని ఇలా ఒకళ్ళంటే ఇంకొకడు అంటున్నాడు, మనం ఏ దానం చేశామో, ఏ హోమం చేశామో, ఏ తపస్సు చేశామో చేసే ఉంటాం. ఆ దాన హోమ తపస్సుల వల్ల పాండవులు ఈ నగరంలోనే అనేక సంవత్సరాలు సుఖంగా మనల్ని అందరినీ పరిపాలిస్తూ ఉందురుగాక అని ఒకడన్నాడు. దీన్ని బట్టి ప్రజాభిప్రాయం ఎలా ఉన్నదో తెలుస్తోంది. ప్రజలు ఏమనుకుంటున్నారో మఫ్టీలో ఉండి సేకరించి ధృతరాష్ట్ర మహారాజు గారికి దుర్యోధనుడికి అందించేటటువంటి వాళ్ళు ఉండనే ఉంటారు. సరే, వీళ్ళు ప్రవేశం చేశారు, పెద్దలకి నమస్కారాలు చేశారు. ధృతరాష్ట్ర మహారాజు గారు చెప్పిన ప్రకారం వారి వారి మకాములలో విశ్రాంతి తీసుకున్నారు. అయిన తరువాత మళ్ళీ ఏం చేశాట అంటే, ధృతరాష్ట్ర మహారాజు గారు ఇంకా అవకాశం ఇవ్వలే, నేను ఆ మాట అక్కడ చెప్పకపోయినా ఇప్పుడు అన్నాను. ప్రజల వాక్యములు పనిగట్టుకుని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శ్లోకాల్లో నాలుగు శ్లోకాల్లో ప్రత్యేకించి వర్ణించాడు. వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, నమస్కారాలు చేశారు, విశ్రాంతి తీసుకున్నారు అన్నాడు. వెంటనే వాళ్ళని మళ్ళీ రమ్మని కబురు పెట్టాడు అన్నాడు ధృతరాష్ట్రుడు. అంటే వీళ్ళు అనుకున్న ఈ మాటలన్నీ కూడా ప్రతి అక్షరము ధృతరాష్ట్రుడు గారికి రిపోర్ట్ అయిపోయాయి అన్నమాట. ఆయన అందరితోటి అన్నట్ట వచ్చిన తర్వాత ఇక మళ్ళీ ఇక వేరే అర అరక్షణం ఆలస్యం కానివ్వకూడదు. అబ్బాయి, నువ్వు మాట చెబుతాను నేను విను, నువ్వు నీ సోదరులు అందరూ కలిసి ఒక పని చేయండి. ఏదో అయిందేదో అయిపోయింది, మనకి మళ్ళీ కలహం అంటూ రాకూడదు. మళ్ళీ కలహం అంటూ రాకుండా ఉండాలి అంటే మీరు ఖాండవ ప్రస్థానికి వెళ్ళిపోయి అది రాజధానిగా చేసుకుని మీ రాజ్యాన్ని మీరు పరిపాలించుకోండి.
అక్కడ మీరుంటే మిమ్మల్ని ఇంకెవ్వరూ బాధించలేరు. ఈ అనే మాట ఎలా ఉన్నదో చూడండి. మీరక్కడ ఉంటే మిమ్మల్ని ఎవరూ బాధించలేరు. ఇక్కడ ఉన్నారు గనక బాధించారు, వారణావతంలో ఉన్నారు గనక బాధించారు. మీరు దాన్ని రాజధాని చేసుకుని అక్కడ ఎప్పుడైతే ఉన్నారో మిమ్మల్ని ఇంకెవరూ బాధించలేరు. అంటే ఈ వీళ్లకు కలిగినటువంటి బాధలకు ధృతరాష్ట్రునికి ఏమీ సంబంధం లేదనేటటువంటి ధ్వని ఇక్కడ వస్తుంది. వీళ్ళ ఇతనికి కూడా సంబంధం ఉన్నది అని అనుకునే పక్షంలో ఒకవేళ నేను కూడా చేద్దామని అనుకున్నా గాని మీరు అక్కడ ఉంటే మిమ్మల్ని చేయడం సాధ్యమయ్యేది కాదు అని ఇలాగా కనుక మీకు అర్ధరాజ్యం ఇచ్చేస్తున్నాను, మీరు ఖాండవ ప్రస్థంలో ఉండి సుఖంగా పరిపాలించుకోండి అని. నిజానికి ఈయన గారు ఇచ్చిన ఖాండవ ప్రస్థం ఎటువంటిది అంటే ఘోరం వనం తన్మనుజర్షభాహ, అది మహారణ్యం, మహాభయంకరమైనటువంటి ప్రదేశం ఆ ఖాండవ ప్రస్థం అనేటటువంటిది. దాన్నే ఇంద్రప్రస్థం అని అన్నారు అనుకోండి, అదే ఇంద్రప్రస్థం అనే పేరుతో. అది ఖాండవ వన ప్రాంతంలో ఉన్నది గనక దండకారణ్య ప్రాంతం అన్నట్లుగా అది ఖాండవ వన ప్రాంతంలో ఉన్నది గనక దాన్ని ఖాండవ ప్రస్థం అని కూడా అనేవారు. అది మహాఘోరమైన వనము అన్నాడు, మహాభయంకరమైనటువంటిది. ఆ ప్రాంతంలోకి వీళ్ళు మాట్లాడకుండా బయలుదేరి వెళ్ళారట. కృష్ణ పురోగమాహ, వీళ్లతో పాటు కృష్ణుడే ముందర నడిచేట. కృష్ణ ప్రముఖులు అందరూ కలిసి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. సరైనటువంటి సుముహూర్తంలో సరైనటువంటి ప్రదేశం ఏదని వాస్తు శాస్త్రజ్ఞులు నిర్ణయించారో అక్కడ గబగబా మాపయామాసు అన్నారు. కొలతలు అవి తీయించి నిమిషాల మీద ఇంజనీర్ల చేతను మేడలు కట్టించేశారు. కొత్త రాజధానిని అక్కడ నిర్మింపజేశారు. ఆ విధముగా కూడా వచ్చారు. నగరం మాపయామాస మాసు ద్వైపాయన పురోగమాహ. అందులో సలహాలు ఇచ్చినటువంటి వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు. వ్యాస మహర్షి స్వయంగా దగ్గరుండి అన్ని విధాలుగాను ఏర్పాట్లు చేయించాడు. ప్రాకారం అగడత అన్నీ కూడా త్రవ్వించారు. ఇక అన్ని రకములైన ఆయుధములు అవి ఒక మహానగరానికి ఎన్ని రకాల రక్షణములు ఉండాలో అన్ని రకాల రక్షణములు ఏర్పరిచారు. చాతుర్వర్ణ్యమునకు తగినటువంటి అవసధములు కట్టించారు, నివాస గృహములు. వాట్లలోకి రకరకముల వాళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. ఈ కొత్త రాజధాని హస్తినాపురానికంటే వైభవంగా ఉన్నది అని అనిపించేటట్లుగా అందరూ దాన్ని నిర్మించారు. తాన్నివేశ్య తతో వీరో రామేణ సహ కేశవ యయౌ ద్వారవతీం రాజన్ పాండవానుమతే తదా. అలాగా పట్టణాన్ని నిర్మింపజేసి అందులో వీళ్ళకి పట్టణ ప్రవేశం చేయించి రాముడు కృష్ణుడు వీళ్ళ దగ్గర అనుమతి తీసుకుని మేము వెళ్ళొస్తాము అని ఇంటికి బయలుదేరి వెళ్ళారట.
వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు? అసలు ముఖ్యమైన కీలకమైన ఘట్టంలో ప్రవేశించాం కదా, వాళ్ళు ఎలా ఉన్నారు, అక్కడ ఏం జరిగింది ఇంకా తర్వాత చెప్పమని జనమేజయ మహారాజు గారు ప్రశ్న వేశాడు. చెబుతున్నాను వినమని వైశంపాయనుడు చెప్పుకుంటూ వస్తున్నాడు. కొత్తగా వచ్చినటువంటి ఈ రాజ్యాన్ని సత్యసంధుడైన యుధిష్ఠిర మహారాజు గారు చక్కగా పరిపాలిస్తున్నాడు. ఆయన శత్రువులు మళ్లీ ఎవరూ కూడా తలెత్తి చూడడానికి వీలు లేకుండా వీళ్ళ పరాక్రమం ఇదివరకే ప్రకటన అయింది గనక చక్కగా పరిపాలన సాగిపోతోంది. ఇలాంటి సుఖంగా అందరూ కూడా నివాసం చేస్తూ ఉన్న సమయంలో ఓనాడు నారద మహర్షి అక్కడికి వచ్చాడు అన్నారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.